మరి పెండలవాడ గ్రామం నుండి చేరుతున్నటువంటి సోదరులకు మరోసారి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మరి వేదిక మీద.
సైరను ఘన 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 ధమాదరిల్లెర తరుము పద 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 అడుగు చెండెత్తి కదిలేదిగో సీనన్న సైన్యము కందినే మనకు ధైర్యము. ఘన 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 ధమాదరిల్లెర తరుము పద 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 సీనన్నో వెయ్యర అడుగు.
పెండల్వాడ గ్రామం బోరజ్ మండలం నుంచి గంగపుత్ర సోదరులు, పర్దాన్ సోదరులు కాంగ్రెస్ పార్టీలోకి ఘనంగా వారు జాయిన్ కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గరీబుల కోసం, పేదల కోసం ఇండ్లు కట్టియడం కానీ, సన్న బియ్యం ఇవ్వడం, అనేక రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇవ్వడం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, మత్స్యకారుల కోసం, గంగపుత్రుల కోసం అనేక సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టడం, ఇవన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేస్తూ ఉంటే ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం పెండల్వాడలో మాకు వెయ్యి ఏనుగుల బలమిస్తూ ఉన్నది. వారి గంగపుత్రుల కోరిక చెరువు కట్ట నిర్మాణం. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చెరువు కట్ట నిర్మాణం కోసం భూమిని సేకరించడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మత్స్యకార పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, వీరందరి ఆశీర్వాదంతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చెరువు కట్ట నిర్మాణానికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మత్స్యకారులు, గంగపుత్రులు, భూమి లేని నిరుపేదలు, కుల వృత్తినే నమ్ముకొని రోజువారీ సంపాదనతోని రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులల్లా నిరుపేదలై ఉన్నారు. వారి కోసం ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎంతో కృషి జరిగింది. తర్వాత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అన్ని విధాలుగా నష్టపోయినరు గంగపుత్రులు, మత్స్యకారులు, ప్రధాన సమాజం వాళ్ళు. వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా, ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇచ్చే విధంగా నేను మనస్ఫూర్తిగా కృషి చేస్తాను. ఈ సందర్భంగా పెండల్వాడ గ్రామస్తులకు హామీ ఇస్తా ఉన్నాను.